హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సెప్టెంబర్ నెలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ప్రతి నెల 1500 రూపాయల పథకానికి సంబంధించి, అలాగే నిరుద్యోగులకు 3000 రూపాయలు ఇచ్చే నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి అప్డేట్స్ విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఈ పథకాలను ఎప్పుడు ప్రారంభిస్తారు, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆగస్టు 15న సీఎం చంద్రబాబు నాయుడు గారు స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా Palle Velugu, ultra Palle Velugu, city metro, express బస్సుల్లో ఉచితంగా ప్రయాణించేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. షూట్ సెక్షన్ రోడ్లలో కూడా ఈ పథకం వర్తిస్తుంది. ఈ ప్రయాణం కోసం మహిళలు తమ ఆధార్ కార్డు చూపిస్తే చాలు. ఈ పథకం వల్ల కోట్ల రూపాయల భారాన్ని ప్రభుత్వం భరిస్తున్న మహిళలందరికీ పెద్ద సహాయం అవుతుంది. తాజాగా మరో 2 పథకాలను కూడా ప్రభుత్వం అమలు చేసేందుకు సిద్ధమైంది. అందులో మొదటిది ఆడబిడ్డ నిధి పథకం. దీని ద్వారా 18 నుండి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగిన SC, ST, BC, EBC minority మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున, అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు అందించనున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలు ఇప్పటికే రూపొందిస్తున్నారు. అయితే 6 స్టెప్ వెరిఫికేషన్లో భాగంగా పెద్ద ఎకరాలు ఉండకూడదు, ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు, ఆదాయం అధికంగా ఉండకూడదు అనే షరతులు పెట్టనున్నారు. రెండోది నిరుద్యోగ భృతి పథకం. ఇందులో డిగ్రీ లేదా అంతకంటే పై చదువుకున్న నిరుద్యోగ యువతకు ప్రతి నెల 3000 రూపాయల చొప్పున భృతి ఇవ్వనున్నారు. ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి ration card, Aadhaar card, bank account, కులం సర్టిఫికెటు, ఇన్కమ్ సర్టిఫికెటు సిద్ధంగా ఉంచుకోవాలి. నిరుద్యోగ భృతికైతే విద్యా అర్హత సర్టిఫికెటు అంటే స్టడీ సర్టిఫికేట్ కూడా అవసరం. ఈ 2 పథకాలకు సంబంధించి ఈ సెప్టెంబర్ నెలలోనే, అంటే ఈ సెప్టెంబర్ చివరి వారంలో ఈ పథకాలను ఎప్పుడు ప్రారంభిస్తారు, అర్హతలు ఇవన్నీ ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. లేదంటే కనుక మనకు అక్టోబర్ మొదటి వారంలో అయినా రెండో వారంలో అయినా ఈ 2 పథకాలకు సంబంధించి క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది.
ఎందుకంటే 2 పథకాలు ప్రారంభమైతే సూపర్ 6 పథకాలు పూర్తిగా సక్సెస్ అయినట్టే. మ్యాక్సిమం మనకు 4 పథకాల వరకు సక్సెస్ఫుల్గా అమలు చేశారు. అంటే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, అలాగే ప్రజెంటు ఉచిత గ్యాస్ సిలిండర్స్ ప్రస్తుతం 2 ఇచ్చారు. మూడో ఉచిత సిలిండర్కు సంబంధించి నవంబర్ వరకు టైం ఇవ్వడం జరిగింది. అలాగే మనకు ఆగస్టు 15వ తేదీన ఉచిత బస్సు ప్రారంభించారు. ఇక మనకు మిగిలినవి ఈ 2 పథకాలే కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.